నాయకుల పుట్టినరోజులంటే అనుచరులు, అభిమానులు, కార్యకర్తలు వేడుకలతో హోరెత్తించే నేటి కాలంలో ఉదయాన్నే ఓ పేదవాడికి మైండ్ బ్లాక్ అయింది. తన పుట్టినరోజు నాడు తమ నాయకుడింటికెళ్లి ఆయన్ను కలిసి ఆశీర్వాదం తీసుకుందామని అటు పోయే ప్రయత్నంలో ఉండగా అనుకోని అదృష్టం వెతుక్కొనొచ్చినట్లు నాయకుడు నేరుగా బొకేతో ప్రత్యక్షమయ్యాడు. నేటి ఉదయం ఎనిమిది గంటలకు nellore నగరం కపాడిపాలెంలోని అమరేష్ ఇంటికి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్వయంగా వెళ్లి అమరేష్ కు ముందస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలిపాడు. ఇందులో విశేషం ఏంటంటే అమరేష్ ఎవరో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి తెలీదు. తాను కష్టాల్లో ఉన్నవేళ తన కోసం తెగించి పోరాడుతున్న అమరేష్ను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గుర్తించి ప్రత్యేకంగా పిలిపించి మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. తన చిన్ననాటి స్నేహితుడు చిన్న వయసులో హత్యకు గురైన హజరత్ కుమారుడని తెలిసింది. అప్పటి నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అమరేష్ అంటే ప్రాణం. అందుకే ప్రత్యేకంగా అమరేష్ ఇంటికి వెళ్లి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అమరేష్ అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ప్రత్యేక అభిమానం. తనకు అతడు ఎవరో తెలియకపోయినా తాను అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగి రాజకీయంగా అత్యంత కష్టాల్లో ఉన్న వేళ అమరేష్ ఆయనకు మద్దతుగా వీధుల్లోకి వచ్చి పోరాటం చేశాడు. పోలీసు కేసులను లెక్క చేయకుండా రౌడీల బెదిరింపులను వెంట్రుకల సమానంతో భావించి రౌడీలతో సైతం వీధి పోరాటాలకు తెగించి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కోసం నిలబడ్డ యువకుడు అమరేష్. సాధారణంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకుల జన్మదినాలకి కార్యకర్తలొచ్చి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతున్న పద్ధతి. ఇందుకు భిన్నంగా స్వయంగా ఎమ్మెల్యేనే, అది కూడా తన ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తన ఇంటికి రావడంతో అమరేష్ సంతోషంతో పొంగిపోయాడు. తన వెంట నడిచే నాయకులు, కార్యకర్తలు అనేక సహాయాలు చేసేవారి పట్ల కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎంతో ప్రేమాభిమానాలు చూపిస్తాడని ఈ సంఘటన రుజువు చేసిందని పలువురు వ్యాఖ్యానించారు.
సెప్టెంబర్ ఇరవై ఐదు, రేపు సెప్టెంబర్ ఇరవై ఆరు. రేపు సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీ నా మిత్రుడు, కుమారుడు, నాకు అత్యంత ఇష్టమైనటువంటి అమరీష్ జన్మదినం. అమరీష్ తండ్రి హజరత్ నా స్నేహితుడు. దురదృష్టం హజరత్ చిన్న వయసులో మరణించాడు. హజరత్ చనిపోయే నాటికి అమరీష్ ఇంకా పుట్టల. అంతే అమరీష్, హజరత్ కుమారుడు అమరీష్ చాలా సంవత్సరాల తర్వాత నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగి అత్యంత కష్టాల్లో ఉన్న వేళ అత్యంత కష్టాల్లో ఉన్న వేళ అత్యంత ఇబ్బందుల్లో ఉన్న వేళ ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పెద్దలు నన్ను లక్ష్యంగా చేసుకుని నా మీద పోలీసు కేసులు, రౌడీలతో దాడులు, రౌడీలతో బెదిరింపు ఫోన్ కాల్స్ చేసే పరిస్థితుల్లో ఆ రోజుకి అమరీష్తో నాకు పరిచయం కూడా లేదు. కానీ అమరీష్ ఆ రోజు నా మీద ఇష్టంతో ముందుకొచ్చి నా మీద దౌర్జన్యాలు చేసే వాళ్ళకి ఒక హెచ్చరికలు జారీ చేసి ఒక నిజంగా ఏ జన్మబంధమో నాకైతే తెలీదు, ఆ రోజు అమరీష్ నా కోసం తెగించి వీధుల్లోకి వచ్చి నిలబడి నాకు వ్యతిరేకంగా ఉన్న రౌడీల్ని సవాల్ చేసి నిలిచాడు. అమరీష్ని ఎప్పటికీ మర్చిపోను. వాస్తవం చెప్పాలంటే రేపు సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు అమరీష్దే కాదు, నాది కూడా జన్మదినం. కానీ జన్మదిన వేడుకలు చేసుకోవటం ఏనాడు నాకు ఇష్టం లేదు. అందుకే నేను ఊర్లో కూడా ఉన్నాను ఆ రోజు. ఈరోజే బెంగళూరు వెళుతున్నా. కానీ అమరీష్ వచ్చి, అన్న నాది కూడా సెప్టెంబర్ ఇరవై ఆరు అంటే అమరీష్ ఉండటం లేదంటే నా కోసం ఒకరోజు ముందు రమ్మంటే అమరీష్ మీద ఇష్టంతో, అమరీష్ మీద ప్రేమతో ఏ లోకాన ఉన్నాడో హజరత్ గారిని, నా మిత్రుడిని స్మరించుకుంటూ అమరీష్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియచేస్తూ భవిష్యత్తులో అమరీష్ మరింత ఉన్నతంగా ఎదగాలని, అమరీష్ చక్కటి విద్యావంతుడు, ఆ యొక్క విద్యావంతుడుగా భవిష్యత్తులో ఇంకా ఉన్నత స్థానం చేజారాలని, అమరీష్కి అన్ని రకాల కూడా అన్ని రకాల అమరీష్కి నేను అండగా ఉంటానని చెప్పని, అమరీష్ నాకు బిడ్డతో సమానమని తెలియచేస్తూ మరోసారి హ్యాపీ బర్త్డే టు.
శుభమస్తులో దసరా దీపావళి జాతర పండుగలకు అందలం, కస్టమర్లకు అగ్రతాంబూలం. కలిసి జరుపుకునే పండుగలకు శుభమస్తులో పరిమితి లేని స్టాక్, చరిత్ర సృష్టించే ధరలు, శక్తికి మించిన ఆఫర్లు. నలభై తొమ్మిది రూపాయలకే పిల్లోస్, యాభై రూపాయలకే అమ్మా కాటన్ శారీ, నాలుగు కంచి టిష్యూ పట్టు శారీస్ ఐదు వేల రూపాయలు, ఐదు వేల ఐదు వందల రూపాయల మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయల కుప్పడం ఊసీ లైన్స్ కంచి బోర్డర్ శారీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు సిల్వర్ జార్జెట్ శారీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు మెన్స్ క్యాజువల్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు bottle pack colour T shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు షర్ట్స్ లేదా ప్యాంట్ బిట్స్ ఐదు వందల రూపాయలు, మూడు పుష్ప టూ బాయ్ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఎనిమిది గర్ల్స్ టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు డబుల్ కాట్ బెడ్ షీట్స్ వెయ్యి రూపాయలు, మూడు టిష్యూ డిజిటల్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు ప్లాజో సెట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లతో శుభమస్తులో దసరా దీపావళి జాతర. Shubhamastu shopping mall.
V R C centre, Nellore.